సినిమా ఇండస్ట్రీలో హీరోలు ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు బిజినెస్లలో కూడా రాణిస్తున్నారు. ఇక సినిమాల్లో వచ్చే లాభాలను బిజినెస్లో పెట్టుబడిగా పెట్టి ఎన్నో డబ్బులు సంపాదిస్తున్నారు. ఇక ఇప్పటికే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంది హీరోలు ఇలా రెండు చేతులా సంపాదిస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈ విషయంలో తను చాలా వీక్ అంటున్నాడు Ram Charan. ఇంకా చెప్పాలంటే తనను తాను ఓ బ్యాడ్ బిజినెస్ మ్యాన్ గా చెప్పుకొచ్చాడు. ఇక ఈ సందర్భంగా Ram Charan మాట్లాడుతూ, సినిమాలు, మూవీ ప్రొడక్షన్కు సంబంధించిన ఏ వ్యాపారం చేయమన్నా నాకు ఇష్టమే. అవి కాకుండా నేను ఇంకేం చేయలేను. నేను బ్యాడ్ బిజినెస్ మ్యాన్ని. నేను వ్యాపారవేత్తను కాదు. అంకెలతో నేను డీల్ చేయలేను. ఇక రెండు పడవలపై కాళ్ళు పెట్టను. ఒకే పడవపై ప్రయాణించడం నాకు ఇష్టం. ఇక అదే యాక్టింగ్ అని చెప్పుకొచ్చాడు Ram Charan. ఇకపోతే Ram Charan కెరీర్ విషయానికొస్తే ప్రస్తుతం Ram Charan శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తూ బిజీ బిజీగా గడుపుతున్న విషయం మనకు తెలిసిందే. ఇక ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇక ఈ సినిమా వీలైనంత తొందరగా పూర్తి చేసి విడుదల చేయాలని భావిస్తున్నారు మూవీ మేకర్స్. కాగా ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్కు ప్రేక్షకుల నుంచి భారీగా స్పందన లభించింది. ఇక ట్రిపుల్ ఆర్ తర్వాత Ram Charan నటిస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఇక ఈ మూవీ కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఇక బిజినెస్ మ్యాన్ గా తను చాలా వీక్ అంటూ Ram Charan చేస్తున్న కామెంట్స్ పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.